మన ఆత్మీయులు, మన నియోజకవర్గ శాసనసభ్యులు, మాజీ మంత్రివర్యులు, మనందరికీ కూడా ఆప్తులు, మనకు మన ప్రత్తిపాటి పుల్లారావు గారు ముఖ్య అతిథిగా రావటం ఇంకా సంతోషంగా ఉంది. అలా.
నమస్కారాలు. పద్దెనిమిదవ వార్షికోత్సవ వేడుకలు ఓయాసిస్ మా మాజీ శాసనసభ్యురాలు చిలకలూరుపేటకి వారి సమయంలో ఒక చరిత్ర మంచి వైద్య శిబిరాలు ఏర్పాటు చేసి ఒక మహిళా శాసనసభ్యురాలుగా ఒక పేరు ప్రతిష్టని సంపాదించుకున్నటువంటి గౌరవనీయురాలు డాక్టర్ కందిమళ్ళ జయమ్మ గారు, మా dynamic parliamentarian T D P floor leader గౌరవనీయులు కృష్ణదేవరాయలు గారు ఢిల్లీ నుంచి వచ్చారు మా జయమ్మ గారి కోసం, ఈ ఓయాసిస్ కుటుంబం కోసం. వారికి మా రాజా రమేష్ గారు, కరణం విజయలక్ష్మి గారు కార్యదర్శి గారు, బీజేపీ నుంచి మా పుల్లయ్య వారికి, అదేవిధంగా సీనియర్ ఆడిటర్ మన ప్రాంతం సిఎస్ఆర్ ఫండ్స్ తెచ్చేటువంటి సమర్థత కలిగినటువంటి ఆడిటర్ రామారావు గారు, ముందున్నటువంటి ఓయాసిస్ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున మీడియా మిత్రులు కూడా నమస్కారం. డాక్టర్ జయమ్మ గారి ప్రోత్సాహం పండరీపురంలో ప్రారంభించి ఎవరైతే చారిటీ కలిగినటువంటి మహిళలు ఉన్నారో, ఆర్థికంగా ఎవరైతే ప్రోత్సాహం చేయగలిగినటువంటి వారు ఉన్నారో, ఎవరైతే సేవాభావం కలిగినటువంటి వారు ఉన్నారో, ఎవరైతే ఓయాసిస్ కుటుంబంలో చేరి ఈ ఓయాసిస్ సంస్థని ఎంత మేరకు అభివృద్ధి చేయగలుగుతామనే పట్టుదల కలిగినటువంటి మహిళలు ఉన్నారనేటువంటిది ఎంపిక చేసుకొని కొంతమందిని ఎగ్జిక్యూటివ్ సభ్యులుగా కానీ కొంతమందిని మెంబర్స్గా కానీ చేర్చుకొని ఈరోజు ఒక పెద్ద కుటుంబంగా తయారు చేసినటువంటి ఘనత మా డాక్టర్ కందిమళ్ళ జయమ్మ గారిది. హాస్పిటల్లో ఉన్న ఓయాసిస్ మీదనే ప్రేమ ఎక్కువ ఉన్నట్టు నాకు కనపడుతూ ఉంటుంది, అవునా కదా? గట్టిగా చప్పట్లు కొట్టి మా జయమ్మ గారిని, సభ్యుల్ని, మా కరణం విజయలక్ష్మి గారిని, వారితో పాటు ఉన్నటువంటి అందరినీ అభినందించాలి. మూడు ఎకరాల స్థలం అడిగారు, మూడు ఎకరాలు ఇచ్చాం. మంత్రిగా ఉన్నప్పుడే ఇచ్చాం. కానీ గత ప్రభుత్వంలో అడ్డంకులు పెట్టారు, ఆగిపోయింది. ఈ ఐదేళ్లలో వారు అనుకున్న మూడు ఎకరాల్లో భవనాల నిర్మాణం చెయ్యాలి. అదే మా డాక్టర్ జయమ్మ గారి కోరిక. అంతేనా?
ఎందుకంటే మళ్ళా ఎటువంటి అడ్డంకులు లేకుండా ఈ నియోజకవర్గంలో పేదవారికి, కష్టాల్లో ఉన్నటువంటి వారికి సహాయపడేటువంటి వైఎస్ఆర్ సంస్థగా ఎదగాలని. చిలకలూరిపేట ఏంటంటే స్వచ్ఛంద సంస్థలకు పెట్టింది పేరు. ఏఎంజీ కావచ్చు, అసిస్ట్ కావచ్చు, వివిధ రకాలైనటువంటి సేవా సంస్థలకు పెట్టింది పేరు చిలకలూరిపేట. వాటి సరసన మన ఓయాసిస్ కూడా ఉండాలి. ఉండాలి అంటే ఇంకా డోనర్స్ కూడా ఎక్కువ మందిని సహాయం చేసేటువంటి వారిని మా జయమ్మ గారు సెలెక్ట్ చేసుకొని కుట్టు మిషన్లు కావచ్చు, రకరకాలైనటువంటి పేదవారికి ఏది అవసరమో బట్టల పంపిణీ కావచ్చు, కష్టాలు వరదలు ఉన్నటువంటి వాళ్ళకి కావచ్చు, కాలిపోయిన ఇళ్ళకు కావచ్చు, రకరకాలైనటువంటి వైద్య శిబిరాలు కావచ్చు, అనేక రకాలైనటువంటి సేవా కార్యక్రమాలు వ్యక్తిగతంగా సహాయం తీసుకొని చేస్తున్నటువంటి సంస్థ. మిగతా సంస్థలేమో ఇతర దేశాల నుంచి ఫండ్స్ సేకరించి సేవ చేసేటువంటి సంస్థలు కొన్ని. ఈ ఓయాసిస్ కేవలం సభ్యుల నుంచే మేజర్ గా ఇప్పటి వరకు సభ్యుల నుంచే సహాయం తీసుకొని పేదవారికి సహాయం చేసేటువంటి ఒక మంచి సంస్థ మన ఓయాసిస్. కాబట్టి నేను కానీ మా ఎంపీ గారు మా ఇద్దరిది ఒకే మాట, మీరు అనుకున్నది నెరవేర్చేదానికి మా వంతు తప్పకుండా చేస్తాం. మేమేమి సందేహపడాల్సిన అవసరం లేదు. చంద్రబాబు గారు మనకున్నారు, లోకేష్ బాబు మనకున్నారు, పవన్ కళ్యాణ్ మనకున్నారు, పైన మోడీ గారు ఉన్నారు, లేకపోతే మా పుల్లే వేస్తారు. ఇప్పుడు ఇంతమంది ఉన్నారు, ఇక్కడ మేము ఇద్దరు ఉన్నాం. మీ మూడు ఎకరాల్లో ఏమి చేయదలుచుకున్నారు? మా రామారావు గారు సిఎస్ఆర్ ఫండ్స్ ఎంత తెస్తాడో నాకు చెప్తే సంతోషంగా ఉంటుంది. ఎంత తేగలుగుతారు రామారావు గారు చెప్పండి? ఒక ఇరవై లక్షలు అది చెప్పాడు. గట్టిగా చెప్పండి ఒకటి వారిని అభినందించారు. సిఎస్ఆర్ ఫండ్స్ ఎక్కడ వస్తాడో ఖర్చు పెట్టాలి. మా రామారావు గారు తలుచుకుంటే ఇరవై ఏడు కోటి రూపాయలు తేగలరు. ఆ శక్తి ఉన్నటువంటి ఆడిటర్ మనకు మన నియోజకవర్గం. అందుకనే ఒక ఇరవై ముందు తెచ్చినా చాలు. తర్వాత మా ఎంపీ గారు ఇంకా కొంత మా ఎంపీ గారి ద్వారా కానీ ముఖ్యమంత్రి గారి ద్వారా కానీ అవకాశం ఉన్నంత వరకు ఆ మూడు ఎకరాల్లో ఎంత మేరకు మా జయమ్మ గారి కళ ఏంటో వారు ఒక డిజైన్ చేస్తే ఎంత మేరకు దాని నుంచి మనం పూర్తి చేయగలం. మురికిపూడి దగ్గర మూడు ఎకరాల్లో నెక్స్ట్ మళ్ళా వార్షికోత్సవం అక్కడ పెట్టాలి, అంతేనా? ఈసారి అక్కడ పెడతారా? అంతేనా?
ఆ ఆ విధంగా వారి ఓయాసిస్ కుటుంబం ఏదైతే అనుకుంటుందో, అంటే సభ్యులందరూ వారి యొక్క కల నెరవేర్చేటువంటి దానికి, వారు అనుకున్నటువంటి ఆలోచనలు ముందుకు తీసుకువెళ్ళేటువంటి దానికి నేను, మా ఎంపీ గారు తప్పకుండా ఓయాసిస్ కి పూర్తిగా సహకరిస్తామని మా డాక్టర్ గారికి హామీ ఇస్తూ, అటు సెక్రటరీ గారు, సభ్యులందరికీ మీ వద్ద సెలవు తీసుకున్న అందరికీ నమస్కారం.